హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indiantelugucartraveller. ఈరోజు మరొక కొత్త ప్రాంతానికి మనం బయలుదేరుతున్నాము. మరి ఇంకెందుకు, పాదం పదండి. ఓకే ఫ్రెండ్స్, మరి మనం పార్ట్ 2 అంటే విశాఖపట్నం టు Srikakulam పార్ట్ 2 వెళ్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం Srikakulam బయలుదేరాము. పార్ట్ 1లో ఆల్రెడీ చూశారు, ఇప్పుడు పార్ట్ 2లో చూస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే పాత వీడియోలు కూడా ఉంటాయండి, పార్ట్ 1 ఉంటుంది. అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రతి సిటీని, ప్రతి ఏరియాని నేను తీశాను, అవన్నీ కూడా చూడండి. సో ఒక మంచి కొత్త ప్రయత్నం చేస్తున్నాను. మీరు విశాఖపట్నంలో లేని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు, ఈ విశాఖపట్నం ఎలా ఉంటుంది అనేది 2025 సెప్టెంబర్ ఎలా ఉన్నది అనేది మీరు చూడండి. కాబట్టి ఈరోజు మరి పార్ట్ 2ని మేము చూపెడుతున్నాము. పార్ట్ 2లో ఏ విధంగా ఉన్నదో చూడండి. ఇది భోగాపురం ఏరియా. సో ఈ భోగాపురాన్ని మనం మా ఎయిర్పోర్ట్కి తర్వాత చూద్దాము. సో హైవే మీద వెళ్ళిపోతున్నామండి మనం. హైవే మీద మనం జర్నీ చేస్తున్నాము. భోగాపురం అనే ఏరియాలోకి మనం ఎంటర్ అయ్యాము. సో ఇక్కడే ఉంటుందండి ఎయిర్పోర్టు. సో ఈ ఏరియాలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మరొక కొత్త ప్రయత్నం ఏంటంటే పార్ట్ 2లో Srikakulam అనేది మనము జర్నీ చేస్తున్నాం. సో ఈ ఏరియాలో మరి మధ్యలో చూసారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో, డెవలప్మెంట్స్ అవుతున్నాయి. భోగాపురం అంతా కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి ఇక్కడ. అంటే అది అత్యద్భుతం కదా, చాలా స్పీడ్గా డెవలప్ అవుతుందండి. సో కాబట్టి మీరు ఎవరైనా కూడా ఇంకా ఇటు కేసు ఏమన్నా మరి మీరు కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడే కొనుక్కోండి, రేట్లు పెరిగిపోతాయండి కొద్దిని. సో అద్భుతంగా మరి ఉన్నటువంటి ఈ ప్లేసుల్ని మనం చూపెడుతున్నాము. రోడ్లు అంటే హైవే రోడ్లు అండి ఇది. సో హైవే రోడ్డు ఎలాగ ఉన్నది, ఈ విధంగా వెళ్తుంటే మరి Srikakulam పరిసర ప్రాంతాలలో ఉన్నాయి. డియర్ ఫ్రెండ్స్, ఫ్యూచర్లో మాత్రం మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఒక సిటీ అయిపోతుందండి, బ్రహ్మాండమైన సిటీ అయిపోతుంది. కాబట్టి మీరు మన భారతదేశము చాలా అభివృద్ధి చెందుతున్న దేశము, మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి మనం గర్వించదగ్గ మరి విషయాలు మనం చెప్పుకోవాలి. సో డియర్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, హైవే అద్భుతంగా ఉన్నది. హైవే పక్కన ఉన్న ప్లేస్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు మాత్రం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కొత్త వాళ్ళు పాత వీడియోలన్నీ చూడండి. విశాఖపట్నం ఉంటుంది, అదేవిధంగా పార్ట్ 1 కూడా మీకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క అద్భుతమైన జర్నీని మనందరం ఆస్వాదిద్దామండి. చూడండి ఎంత బాగుందోను. సో ఇంత ప్లేసు ఇంకా మనకి ఇంకా ఖాళీ ఉంది ఇక్కడ. ఇదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఒక 10 సంవత్సరాలు వచ్చినప్పుడు ఇంకా బీభత్సంగా ఉంటుంది ఈ సైడు. సో ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క Srikakulam డిస్టిక్ని మనం ఈరోజు చూస్తున్నాం కాబట్టి సో మీరందరూ కూడా ఇదంతా మనందరూ Srikakulam, మన Srikakulam. ఎందుకంటే రోడ్లు కూడా మనయే కదా. ఇప్పుడు మా ఎక్కడ మీరున్నా, బొంబాయిలో ఉన్నా లేకపోతే హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా కూడా ఈ రోడ్లన్నీ మనయని మాత్రం గుర్తుంచుకోండి. మనం మన పరిశుభ్రంగా శుభ్రంగా కొంచెం చూసారా రైట్ సైడ్ ఎంత క్లీన్ చేస్తున్నారు, అద్భుతంగా మరి క్లీన్ చేస్తున్నారు ఈ ఏరియాలో కూడాను. అంటే మెయింటెనెన్స్ ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి మన రోడ్లు మనం శుభ్రంగా ఉంచుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Srikakulam జర్నీ చేస్తున్నామండి. ఇక్కడ టోల్ ప్లాజా 1.5 కిలోమీటర్ ఉన్నది. సో మనకి టోల్ ప్లాజాకి దాటి వెళ్ళాలి. సో ఏరియాలన్నీ ఆల్మోస్ట్ ఆల్ రోడ్స్ అయితే బాగా డెవలప్ చేశారండి. సో మంచి మెయింటెనెన్స్ చేస్తున్నారు. సో కాబట్టి మన యొక్క భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మంచిగా డెవలప్ అవుతుంది. ప్రతి వాళ్ళు ప్రతి నాయకులు కూడా వచ్చిన తర్వాత డెవలప్ చేస్తున్నారు. సో ఇంకా డెవలప్ అవుతుంది కాబట్టి మనము మన యొక్క Srikakulam ని దర్శించడానికి వెళ్తున్నామండి. అద్భుతమైనటువంటి జర్నీ చేస్తున్నాం మనం. ఎందుకంటే ప్రతిరోజు ఒక కొత్త వీడియో వస్తుందండి మీకు. ప్రతి పాత వీడియోలు ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు మన పాత వీడియోలు 60 వరకు ఉన్నాయండి, అవన్నీ చూడండి. విశాఖపట్నం అంతా తీసాం కాబట్టి మీరు అవి కూడా చూడండి. సో కాబట్టి మీరు మొదటి నుంచి చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మధ్యలో మీకు మిస్ అయిపోతారు. ఆఖరి వరకు చూడండి, అది చాలా అద్భుతం కాపాడుతుంది. ఎందుకంటే మీరు చూస్తున్నది ప్రతి పార్టు కూడా కొత్తదే తప్ప ముందుకు వెళ్తున్నాం టోల్ ప్లాజా దగ్గరికి, అది కూడా మీరు ఎప్పుడు చూడలేదు. అంటే ఇటు రాని వాళ్ళకి, సో లోకల్ వాళ్ళ కోసం కాదని చెప్పేది, లాంగ్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విశాఖపట్నం వచ్చి విశాఖపట్నం నుంచి Srikakulam వెళ్తున్నట్టే లేక ఇక్కడ. సో చూడండి, మనం ఇప్పుడు టోల్ ప్లాజా దగ్గరికి వచ్చామండి. Toll plaza Nathavalasa toll plaza అండి ఇది. దీన్ని నాతవలస టోల్ ప్లాజా అంటారు. సో టోల్ గేట్ మనము ఇప్పుడు మూవ్ అవ్వము, టోల్ గేట్లోకి వచ్చేసాం మనం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ టోల్ గేట్స్ అని ఈ విధంగా ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ కరెక్ట్గా మనం టోల్ గేట్ లోపలికి వచ్చామండి. సో టోల్ గేట్ లోపలికి వచ్చాము. ఇక్కడ మరి ఏదో ఇంకా ఇది ఫ్రంట్ చూసారా, మనకి ఒక వెహికల్ ఉన్నది, అది మూవ్ అవ్వాలి. సో లేట్ అవుతుంది కాబట్టి సో చూడండి, Okay friends, toll gate cross చేస్తున్నామండి. నాతవలస టోల్ గేటు చూడండి, నాతవలస టోల్ గేట్ దగ్గర మనం ఉన్నాము ఇప్పుడు. సో ఇక్కడ చాలా లేట్ అవుతుంది, ఎందుకో తెలియదు, ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందేమో. సో ఎక్కువ లేట్ చేస్తున్నారు ఇక్కడ. సో ఆల్రెడీ నేను వీడియో కట్ చేసి మళ్ళీ ఆన్ చేసినా కూడా చాలా టైం తీసుకుంటున్నారు. వీళ్ళకి సరైన శిక్షణ ఇవ్వాలో లేకపోతే టెక్నికల్ ప్రాబ్లం అర్థం అవట్లేదు. సో కాబట్టి మనం ఇప్పుడు మరి బయటికి వెళ్ళాడు, అయినా ఎత్తున్నాడు లేదో తెలియదు. ఆల్రెడీ 10 minutes above అయింది, వీడియో తీయలేదు నేను. ఇంకా క్రాస్ అయిపోతారు అనుకున్నప్పుడు మళ్ళీ బయటకు వచ్చి ఏదో చేసి చేస్తున్నారు. సో నాతవలస టోల్ గేట్ వాళ్ళు జాగ్రత్తగా మీరు స్పీడ్గా పంపించేటట్టు చూడండి, టైం వేస్ట్ అవుతుంది. ఓకే, ఏదో టెక్నికల్ ప్రాబ్లం అనుకుంటా వాళ్ళది, వాళ్ళు ఏం చేయలేరు. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇప్పుడు మనం క్రాస్ అవుతున్నాము. నాతవలస టోల్ గేట్ అండి దాటాము. ఈ విధంగా ఉంటుంది Nathavalasa toll gate. Excellent roads వేసారండి, సూపరు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే విజయనగరం 17 కిలోమీటర్లు, Srikakulam 47 కిలోమీటర్లు వస్తుందండి నాతవలస టోల్ గేట్ దగ్గర నుంచి. చూసారు కదా, నాతవలసలో టోల్ గేట్ దాటామండి మనం ఇప్పుడు. సో ఈ విధంగా మరి లెఫ్ట్కి వెళ్తే విజయనగరం వెళ్తుందంట మనకి. అంటే ఇక్కడి నుంచి కూడా అంటే షార్ట్ కట్స్ ఉంటాయి కదా ఇక్కడ నుంచి. సో ఈ విధంగా Srikakulam జర్నీని మనం చేస్తామండి పార్ట్ 2లోను. సో అద్భుతమైనటువంటి మరి లొకేషన్స్ చూస్తాం. చూసారా, <clears throat> front ఆ యొక్క కొండలు కనపడుతున్నాయి చూడండి, మబ్బు మబ్బుగాను చాలా అందంగా ఉంది కదా లొకేషను. మీకు కనపడుతుంది లేదో నాకు తెలియదు కానీ మబ్బు మబ్బు కనపడుతున్నాయి. సో అదేవిధంగా మంచి నేచర్ మధ్య మనం జర్నీ చేస్తామండి, ప్రకృతి ఉన్న సైడ్లు. డియర్ ఫ్రెండ్స్, మనము కొన్ని ఏరియాల మట్టుకే మనము చూస్తాము. ఎలాగంటే ఆర్కే బీచ్ అని లేకపోతే కైలాసగిరి అని చూస్తాము. మరి ఇవి కూడా చూడాలి కదా, ఇవి కూడా ప్రకృతిలో మన యొక్క భూమే కాబట్టి. సో చూడండి ఒక అద్భుతమైనటువంటి జర్నీని ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, నొక్కండి, బెల్ బటన్ నొక్కండి. మీకు ప్రతిరోజు మీకు వీడియోలు వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కొప్పేర్లని లెఫ్ట్ సైడ్ వెళ్తే, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే కొప్పేర్లు వస్తుందంట. సో మన ఏరియాలో ఉన్నాం ఇప్పుడు.
Srikakulam జర్నీ చేస్తామండి. Srikakulam ఏంటంటే ఇక్కడ నుంచి కలకత్తా అయితే 806 కిలోమీటర్లు అంట ఇక్కడికి. సో అక్కడ బోర్డు ఉన్నది. సో అంటే కలకత్తా కూడా ఈ విధంగా వెళ్తారు. కలకత్తా కూడా మేము తీసుకెళ్ళి చూపెడతాను. సో ఇక్కడ లోకల్లో ఏదో తిరుగుతున్నాం అనుకోకండి, విశాఖపట్నం అయిపోయింది, Srikakulam కొద్ది ఏరియా కొంచెం చూపెట్టి మరి హైదరాబాదు, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఏరియాలన్నీ, కోనసీమ, ఇంకా హైదరాబాద్, తర్వాత ఢిల్లీ, ఇవన్నీ చూపెడతానండి. మనది ఒక కొత్త ప్రయత్నం. చూపెడతామంటే మధ్యన బ్రేక్ చేసుకోదండి, కంటిన్యూస్గా ఎలాగుంటుంది ల్యాండ్, మన రోడ్లు ఎలాగున్నాయి. ఎందుకంటే ప్రతి రోడ్డు మన రోడ్డేనండి, ఎవరిదో కాదు. ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది రోడ్డు మీద. కాబట్టి మన రోడ్లు మనం శుభ్రంగా ఉంచుకోవాలి, అది మాత్రం గమనించండి. కాబట్టి మనం ఈరోజు మంచి ప్రయత్నం చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి మరిన్ని వీడియోలు ప్రతిరోజు వస్తాయి. ఇది ఎందుకంటే వీడియో ఎక్కువ అవుతుందని నిన్న పార్ట్ 1 చూపెట్టాము, ఈరోజు పార్ట్ 2 చూపెడతాము. మరి పార్ట్ 3 కూడా మరి వీడియో వస్తుంది. కాబట్టి ఇక్కడ Srikakulam ఇంకా 45 కిలోమీటర్లు ఉన్నది. ఎంజాయ్ చేయండి, చేయించండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా, రోడ్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. Srikakulam వెళ్ళే హైవే మాట ఇది, చాలా బాగా చేశారు రోడ్లు. ఈ రోడ్డు నుంచి డైరెక్ట్ కలకత్తా వెళ్ళిపోతుంది రూటు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రయత్నం మీకు ఎలా కనిపిస్తుంది అంటే, ఇక్కడ అంటే ప్రతిదీ కొత్త ప్లేసే కదా, ఈ కొత్త ప్లేస్లు మీరు చూస్తున్నారు. అందుకనే వీడియో మొదటి నుంచి చివరి వరకు చూస్తే మీకు ఏ విధంగా ఉంటాయి కొత్త ప్లేస్లు అనేది మీకు అర్థమవుతుంది. సో జస్ట్ చూసి ఒక నిమిషం చూసి ఇలా తిప్పేస్తే మరి చివరి వరకు ఏ విధంగా ఉంటుంది అంతా మిస్ అయిపోతారండి. నేను చూపెట్టిన ప్రయత్నం ఏంటంటే మన భారతదేశ భూభాగాన్ని మీకు చూపెట్టాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ మీరు తిరగలేరు, మన జీవితం సరిపోదు. ఎందుకంటే ఎవరెవరు వాళ్ళ వర్క్స్లో వాళ్ళ పనులు ఉంటారు. కాబట్టి మరి నేను మీ తరపున తిరిగి మీకు అందరికీ చూపెట్టాలని, నా కళ్ళ ద్వారా నా కారు ద్వారా చూపెట్టాలని అనుకుంటున్నాను. సో చూస్తున్నారు, సో చూసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎలాగుంది ఈరోజు జర్నీ చూడండి. ఈరోజు మరి ఇక్కడ వరకు మనం రాగలిగాము. కరెక్ట్గా ఇక్కడికి Srikakulam ఒక 43 కిలోమీటర్లు, 43 కిలోమీటర్స్. అలాగే పూసపాటి రేగ 1 కిలోమీటర్లో ఉన్నదంట చూపెడుతుంది. అంటే మనం ఇప్పుడు పూసపాటి రేగ అనే ఏరియాలోకి మనం ఎంటర్ అయిపోతున్నాము. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు మధ్యలో తగిలే ఏరియాలు మాట ఇవి. మీరు కామెంట్ చేయండి, నేను మర్చిపోతే కనుక మీరు కామెంట్ చేయండి Srikakulam ఏరియా వాళ్ళు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, హైవే రూట్ ఎంత అద్భుతంగా ఉన్నదోను చూడండి. ఫ్రంట్ పెద్ద కొండ ఉన్నది, దాని మీద మరి కనపడుతుంది అనుకుంటున్నాను, కనపడుతుంది. సో ఎందుకంటే నేను వీడియో తీసినప్పుడు తీసిన వీడియోని చూడండి, నేను ఫ్రంట్ చూడాలి కదా. సో కెమెరాలో అది పడుతుందా లేదా జస్ట్ అప్పుడప్పుడు చూస్తుంటాను. ఒక అద్భుతమైన చూడండి ఎంత లొకేషన్ బాగుందోను.
ఇప్పుడు అరకు పాడేరు అయ్యే కాదండి, ఇవి కూడా చాలా అద్భుతమైన లొకేషన్ కదా. చూడండి ఫ్రంట్ ఎంత అద్భుతంగా ఉన్నదో రోడ్లు, ఆ రోడ్లు ఫ్రంట్ ఏమో ఈ చెట్లు. సో ప్రకృతి ఒడిలో మనం ప్రయాణం చేస్తున్నట్టున్నది. ఇది ఒక Srikakulam యాత్ర అన్నమాట. మనకి అద్భుతమైనటువంటి Srikakulam ప్రయాణం మనకు జరుగుతున్నది. కాబట్టి మీరు పార్ట్ 1, ఇది పార్ట్ 2. సో అలాగే మరి పార్ట్ 3, పార్ట్ 4 అన్నీ వస్తాయి. ప్రతి వీడియో ప్రతిరోజు చూడండి. ఎందుకంటే మనము ఏ ఏ ఏరియాని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఏరియాని చూపెడుతున్నామండి. ఇంచు ఇంచు చూపెట్టుకుంటూ వెళ్తాం. మ్యాక్సిమం కారు వెళ్ళే ఏరియా అన్నీ కూడా నేను చూపెడుతూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మీ అభిప్రాయాలను తెలియపరచండి. సో ఈరోజు మనం ఈ వీడియోని ముగిస్తున్నాము. మీ జీవీరావు, జీవీరావు signing off. Thank you.